అందరికీ నమస్కారం. Welcome to Jahnavi home style cooking. Karthika Puranam పదవ అధ్యాయం. అజామీలుని పూర్వజన్మ వృత్తాంతం. జనకుడు వశిష్ఠుల వారిని చూసి, మునిశ్రేష్ఠ, ఈ అజామీలుడు ఎవరు? వాడి పూర్వజన్మ ఎటువంటిది? పూర్వజన్మమున ఎలాంటి పాపాలు చేశాడు? ఇప్పుడు విష్ణుదూతలు వైకుంఠమునకు తీసుకుపోయిన తరువాత ఏం జరిగెను? వివరించవలసిందిగా ప్రార్థించెను. అప్పుడు ఆ మునిశ్రేష్ఠుడు జనక మహారాజును చూసి ఇలా చెప్పదలిచెను. జనక, అజామీలుని విష్ణుదూతలు వైకుంఠమునకు తీసుకుపోయిన తరువాత యమకింకరులు తన ప్రభువైన యమధర్మరాజు దగ్గరికి వెళ్ళి, ప్రభు, తమ ఆజ్ఞ ప్రకారం అజామీలుణ్ణి తీసుకువచ్చుటకు వెళ్ళగా అచ్చటకు విష్ణుదూతలు వచ్చి మాతో వాదించి అజామీలుణ్ణి విమానమెక్కించి వైకుంఠమునకు తీసుకొని పోయిరి. మేము చేయ చేసేదేమీ లేక విచారించుచు ఇక్కడికి వచ్చాము అని భయపడుతూ చెప్పారు. అప్పుడు యమధర్మరాజు, ఔరా, ఎంత పని జరిగెను! ఎప్పుడూ ఈ విధంగా జరగలేదు. దీనికి బలమైన కారణం ఏదైనా ఉండి ఉండవచ్చు అనెను. అప్పుడు అజామీలుని పూర్వజన్మ వృత్తాంతం తెలుసుకొని, ఓహో, అదా సంగతి. తన అవసాన కాలమున నారాయణ అని వైకుంఠవాసుని నామస్మరణ చేసి ఉండెను. అందుకుగాను విష్ణుదూతలు వచ్చి వానిని తీసుకొని పోయిరి. తెలియక కాని తెలిసి కాని మృత్యు సమయమున హరినామస్మరణ ఎవరు చేస్తారో వారికి వైకుంఠ ప్రాప్తి తప్పక కలుగుతుంది. కనుక అజామీలుడు వైకుంఠ ప్రాప్తి కలిగెను కదా అని అనుకొనెను. అజామీలుడు పూర్వజన్మలో మహారాష్ట్ర దేశమున ఒకానొక శివాలయంలో అర్చకుడుగా ఉండెను. అతడు తన అపురూపమైన అందం చేత, సిరి సంపదల చేత, బలము చేత గర్విష్టి అయి వ్యభిచారి అయి శివారాధన చేయక శివాలయము యొక్క ధనము అపహరించుచు శివుని విగ్రహం వద్ద ధూపదీప నైవేద్యాలు పెట్టక దుష్ట సావాసములు చేసి విచ్చలవిడిగా తిరుగుతూ ఉండేవాడు. ఒక్కొక్కసారి శివాలయంలో పరమేశ్వరునికి ఎదురుగా పాదాలు చాచుకొని పడుకునేవాడు. ఇతనికి ఒక పేద బ్రాహ్మణ స్త్రీతో రహస్య సంబంధం ఉండేది. ఆమె కూడా అందమైనది అవుటచే చేసేదేమీ లేక ఆమె భర్త చూసి చూడనట్లు ఉండేవాడు. భిక్షాటనకై ఊరూరు తిరుగుతూ ఏదో వేళకు ఇంటికి వచ్చి కాలం గడుపుతూ ఉండేవాడు. ఒకరోజు పొరుగురికి వెళ్ళి యాచన చేసి పెద్ద మూటతో బియ్యము కూరలు నెత్తిన పెట్టుకొని అలసిపోయి ఇంటికి వచ్చి, నాకు ఈరోజు ఆకలి ఎక్కువగా ఉన్నది, త్వరగా వంట చే వంట చేసి పెట్టు అని భార్యతో అన్నాడు. అందుకు ఆమె చీదరించుకుంటూ నిర్లక్ష్యంతో కాళ్ళు కడుక్కోవడానికి నీళ్లు కూడా ఇవ్వకుండా, అతని వంక కన్నెత్తైనా చూడకుండా విటునిపై మనస్సు కలదై ఆయన మగణ్ణి తూలనాడుతూ అంటే తిడుతూ భర్తకు కోపం వచ్చి తిడుతూ ఉండేది. అప్పుడు ఆ భర్తకు కోపం వచ్చి మూలన ఉన్న కర్రతో ఆమెను కొట్టెను. అప్పుడు ఆమె కూడా భర్త దగ్గర ఉన్న కర్ర లాక్కొని భర్తని రెండింతలు ఎక్కువగా కొట్టి బయటికి తోసి తలుపులు మూసివేసెను. అతడు చేసేదేమీ లేక భార్యపై విసుగు చెంది ఇక ఇంటి ముఖం చూడకూడదు అని దేశాటనకు వెళ్ళిపోయాడు. అంటే ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు. భర్త ఇంటి నుండి వెళ్ళిపోయిన తర్వాత ఆమె మిక్కిలి సంతోషించి ఆమె ఆ రాత్రి బాగా ముస్తాబై వీధి అరుగుపై కూర్చొని ఉండగా ఒక చాకలివాడు ఆ దారిన పోవుచు ఉండెను. అతనిని పిలిచి, ఓయి, నీవు ఈ రాత్రి నాతో ఉండవలెను అని కోరెను. అప్పుడు ఆ చాకలివాడు, తల్లి, నీవు బ్రాహ్మణ పడితివి, నేను నీచ కులస్తుడిని, చాకలవాడిని, మరి ఏ విధంగా పిలు ఈ విధంగా పిలవడం సఖ్యం కాదు, నేను అలాంటి పాపం చేయను అని బుద్ధి చెప్పి వెళ్ళిపోయాడు. ఆమె ఆ చాకలివాని అమాయకత్వమునకు లోలోన నవ్వుకొని అక్కడి నుండి వెళ్ళి ఆ గ్రామ శివార్చకుడు అక్కడికి వెళ్ళి ఆమె కామవాంఛ తీర్చమని పరివిధములుగా బతిమలాడి ఆ రాత్రంతా అతనితో గడిపి ఉదయమున ఇంటికి వచ్చి, అయ్యో, నేను ఎలాంటి పాపానికి వడగట్టాను, అగ్నిసాక్షిగా పెళ్లాడిన భర్తను ఇంటి నుండి వెళ్ళగొట్టి క్షణికమైన కామవాంఛకు లోనై మహా అపరాధం చేశాను అని ప అని ప్రాయశ్చిత్తం పొ కలిగి ఒక కూలివాణ్ణి పిలిపించి కొంత ధనం ఇచ్చి తన భర్తను వెతికి తీసుకురావాల్సిందిగా ఆ కూలివాణ్ణి పంపించింది. అతను కొన్ని దినములు వెతికి వెతికి తన భర్తని ఇంటికి తీసుకువచ్చాడు. భర్త ఇంటికి రాగానే బా ఆయన పాదాలపై పడి తన తప్పులు క్షమించమని ప్రార్థించింది. అప్పటి నుండి ఆమె మంచి నడవడిక చెంది భర్త అనురాగానికి పాత్రురాలయ్యింది. కొంతకాలానికి శివార్చనకు శివ అర్చకుడికి ఏదో వ్యాధి సంక్రమించి దినదినము క్షీణించుచు మరణించెను. అతడు రౌరవాది నరక కూపముల బారిన పడి నానా బాధలు పొంది మరలా నరజన్మ ఎత్తి సత్యవ్రతుడను బ్రాహ్మణోత్తమునికి కుమారుడై కార్తీక మాసమున నదీ స్నానము చేసి దేవతార్చనము చేసి ఉండటం వలన నేడు జన్మ జన్మజన్మల పాపాలు పోయి అజామిళుడై పుట్టెను. ఇప్పటికీ తన అవసాన కాలమున నారాయణ అని శ్రీహరిని స్మరించుట వలన వైకుంఠమునకు పోయెను. బ్రాహ్మణుడు భార్య అగు ఆ కామిని కూడా రోగస్తురాలై చనిపోయెను. అనేక ఆమె యమయాతనలు అనుభవించి ఒక మాలవాని ఇంట జన్మించెను. ఆ మాలవాడు ఆ పిల్ల జన్మరాశి చూపించగా తండ్రి గండమున పుట్టిందని జ్యోతిష్యుడు చెప్పెను. ఆ మాలవాడు శిశువును తీసుకొని పోయి అడవిలో వదిలిపెట్టాడు. అంతలో ఒక విప్రుడు ఆ దారిన పోతూ ఆ పిల్ల ఏడుపు విని జాలి కలిగి తీసుకొని పోయి తన ఇంటి దాసికి ఇచ్చి పోషించమన్నాడు. ఆ బాలికే అజామీలుడు ప్రేమించిన ఆ పడతి. వారి పూర్వజన్మ వృత్తాంతం ఇది. నిర్మలమైన మనస్సుతో శ్రీహరిని ధ్యానించుట వలన దానధర్మములు, శ్రీహరి కథలను ఆలకించుట, కార్తీక మాస స్నాన ప్రభావముల వలన ఎటువంటి వారైనా మోక్షం పొందగలరు. కావున కార్తీక మాసమందు వ్రతములు, పురాణ శ్రవణములు చేసిన వారు ఇహపరములలో సుఖములు పొందగలరు. దశమాధ్యాయము పదవ రోజు పారాయణ సమాప్తం.